రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తూ లైన్లలో గంటల తరబడి నిలబడి మూర్ఛపోతున్నా పట్టించుకునే వారే లేరని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. శనివారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని రసాయనిక ఎరువుల విక్రయ కేంద్రం కార్యాలయం వద్దకు చేరుకుని రైతులతో వాస్తవాలను అడిగి తెలుసుకున్నారు. మంత్రి బీఆర్ఎస్ నాయకులు రైతులను పంపించి రాజకీయాలు చేస్తున్నారని అంటున్నారని, ఇక్కడ వాస్తవ పరిస్థితి చూస్తే అసలు విషయం తెలుస్తుందని ఆయన అన్నారు.
ఈ దుస్థితి వచ్చింది. ఎప్పుడన్నా పదిహేను రోజులు ఇట్లా అయిందా?
కాలేదు సార్, ఎప్పటికప్పుడు దొరుకుతలేదు.
కాలే, ఎప్పుడు వస్తే అప్పుడు పిండి మాకు దొరికింది. ఇక్కడ ఒక్క ఆ ఆటోలో తెచ్చింది, మేము రాకుండా కానీ ఇప్పుడైతే మూడు దినాలు తిరుగుతున్నాం మేము వంట లేకుండా.
ఎప్పుడన్నా దొరికిందా? ఎప్పుడన్నా ఎప్పుడన్నా దొరికిందా? ఎప్పుడన్నా దొరికిందా ఇట్లా?
ఇన్నాళ్ళు కాలేదు
మేము మూడు రోజులు వంట లేకుండా ఏం లేకుండా మూడు గంటలకు వస్తున్నాం.
ఆ? మూడు రోజులు అయిందా?
మూడు రోజులు తిరుగుతున్నాము. వంట పిండి
ఇప్పుడు ఒక మంత్రి అంటున్నాడు, ఏమంటున్నాడు?
అంత
ఒక మంత్రి అంటున్నాడు, వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటున్నాడు, వాళ్ళు పిండి సంచుల గురించి వస్తలేరు, కావాలని వచ్చి రాజకీయం చేస్తారని చెప్తున్నాడు. నిజమా?
రాజకీయం చేయడానికి ఈడ మాకేం పట్టింది? వంట చేసుకున్నాము, మూడు గంటలకు వచ్చింది.
మాకు పని లేదా సార్? పిండి ఊరికే వచ్చి కూర్చుంటే ఏం దొరుకుతుంది?
కనుక్కొని పెట్టి
మేము టిఆర్ఎస్ లో పంపినామంట, బీఆర్ఎస్ లో పంపి చేస్తున్నామంట.
మాకు మాకు పిండి సంచులు అయినా మనం ఏం చేస్తాం?
సార్. వాళ్ళు వ్యవసాయం చేయలేదా సార్?
కాడు వాడాన్ని పిండి సంచులకు తిరుగుతున్నాం.
వాళ్ళకి వ్యవసాయం చేస్తే కదా అర్థమవుతుంది.
పిండి సంచులకు మాకేం ఎట్లా చేను లేకుండా ఏం కథ
వ్యవసాయం చేస్తే కదా. ఇప్పుడు నా నాటేసి ఇరవై రోజులు ముప్పై రోజులు అవుతుంది.
ఏమంటే నువ్వు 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 ఒట్టేసుకొని చెప్పి ఎవరైనా నేను పంపిందా నిజంగా పిండి సంచులకు వచ్చినావా?
పిండి సంచులకు వచ్చింది.
నువ్వు ఒట్టేసుకొని చెప్పమ్మా.
నువ్వు నిజంగా పిండి సంచులకు మూడు రోజులు ఎప్పుడు దొరుకుతాయో దేని పేరు
పిండి సంచులకి మేము వచ్చింది పిండి సంచులకు.
నువ్వు ఆ సేవలాల్
మాకు.
నేను కూడా సార్, నా మీద సేవాలాల్ అది పిండికే వచ్చిన సార్.
మహారాజు ఒట్టేసి చెప్పమ్మా. నువ్వు
నేను అవాళ్ళ మందికి
నువ్వు నిజంగా పిండికి వచ్చినా మేము
నేనైతే మూడు రోజులు వేస్తాను.
మాకు అవాళ్ళ
కాదు.
మూడు రోజులు
వాళ్ళు అంటారు పెద్దమనిషి, వాళ్ళు వాళ్ళు ఏమంటారంటే మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటాడు, పిండి సంచులు అన్ని ఉన్నాయి కానీ ఈ టిఆర్ఎస్ వాళ్ళు కావాలని బీఆర్ఎస్ వాళ్ళు రాజకీయం
చేసుకొని వచ్చింది సార్. తిరిగి తిరిగి చేస్తున్నాం సార్.
ఏం నాయన, మేము
చేస్తారని చెప్తున్నారు.
నాకు ఏడు ఎకరాలు ఉండదు నేను మూడు రోజులు తిరిగి తిరిగి
మా పొట్ట తిప్పలకు మేము వచ్చి పిండి సంచులకు పట్టినాము.
తిరిగి తిరిగి అన్నం కూడా లేకుండా తిరుగుతున్నాం.
నిన్న నాలుగు గంటల దగ్గర ఉండిపోయినా. ఆ కొట్టుకున్నా కొట్టుకున్నా కూడా
ఏమైంది? మేము నువ్వు పిండి సంచులకు వచ్చినావా? మేము మేము పంపించిన వచ్చినావా?
నేను కొట్టు
నువ్వు నుండి వచ్చినావా?
మేము మాకు అవసరమని మేము వచ్చినాం.
అవసరం ఉండి వచ్చినావా? రాజకీయం చేయడానికి వచ్చినావా?
మాకెవరు పంపిస్తారు సార్? మా గురించి మేము
మా చేనులకైనా వచ్చినాం.
మీరు పిండి సంచుల గురించి రాలేదంట, రాజకీయం చేయడానికి వచ్చినట్ట,
మాకు రాజకీయంతో సంబంధం లేదు.
రాజకీయం మాకు
బదనాం చేయడానికి, కాంగ్రెస్ బదనాం చేయడానికి వచ్చినట్ట.
ఏం లేదు సార్, బదలాం ఏం లేదు.
ఇప్పుడు గీనా ఇట్లా ఇట్లా సాగు బతులు ఉంటాడా?
ఇట్లా బదలాం అయితే ఉండింటే వస్తుందేనా?
కాదమ్మా, సేవ చేయడానికి పోయి సాగు బతులు ఇట్లా అవుతారా చెప్పండి?
మాకన్నా ముందర వచ్చినాము రాకుండా.
ఆంజనేయులు నువ్వు దేవుని ప్రమాణం, ఆంజనేయ స్వామి ప్రమాణంగా చెప్పు. ఆంజనేయులు కదా, ఆంజనేయ స్వామి ప్రమాణంగా చెప్పు. ఎవరైనా రాజకీయం చేయడానికి పంపించినా నిజంగా పిండి సంస్థకు వచ్చినావా? నువ్వు వచ్చినావా? మరి ఇంకా ఆయన మంత్రి ఏమంటాడు, ఈ బీఆర్ఎస్ వాళ్ళు పంపిస్తున్నారు రాజకీయం చేయడానికి అంటారు, వాస్తవం అది?
ఏం లేదు సార్.
మాటలు మాట్లాడతారు సార్ అవన్నీ.
మా పొట్ట గురించి పిండి సంచులకు వచ్చినాము. వాళ్ళ గురించి మాకేం చేయాలి?
ఇప్పుడు ఇరవై
యూరియా కోసం గ్రామాల నుంచి తరలివచ్చి రాత్రిపూట చల్లని చలికి వణుకుతూ లైన్లలో గంటల తరబడి నిలబడి చివరికి ప్రాణాల మీదికి తెచ్చుకుంటున్నారని ఆయన అన్నారు. సకాలంలో ఎరువులను అందించలేని దుస్థితిలో ప్రభుత్వముందని మాజీ మంత్రి ఆరోపించారు. ఇప్పటికైనా కళ్లు తెరిచి వాస్తవాలు తెలుసుకొని రైతులకు కొరత లేకుండా యూరియాను సకాలంలో అందించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇరవై నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరికి కష్టాలు, కరెంటు కష్టాలు, నీళ్ల కష్టాలు, తాగడానికి నీళ్ల ట్యాంకులు కట్టించి నల్లలు ఫిట్ చేసి ఇచ్చినాం. గది కనీసం మెయింటైన్ చేయలేకపోతున్నారు. తాగడానికి నీళ్లు కూడా బురద బురద మొత్తం ఉండి ఉండి నీళ్ళు వస్తుంది. అంటే క్లోరినేషన్ కూడా చేస్తారు. వెళ్ళిపోయిన ఎక్కడ ఎక్కడోళ్ళు అక్కడ మిషన్ భగీరథ నుంచి పాత వాళ్ళని తీసేసేయాలని కచ్చ కడితే వాళ్ళు వెళ్ళిపోయినారు. కొత్త వాళ్ళకి అవగాహన లేదు, దానిలో కనీసం క్లోరిన్ కలిపేటోళ్ళు లేరు. అది ఎంతమంది రోగాలు చచ్చిపోతే తెలియదు. ఇవాళ రైతులు చూడండి, ఒక మంత్రి మాట్లాడతారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, బీఆర్ఎస్ వాళ్ళు రాజకీయం చేయడానికి పంపిస్తున్నారు. ఇప్పుడు పెద్ద మనిషి దేవుని సాక్షి చెప్పు నువ్వు.
మేము దేవుని సాక్షిగా సార్, మాకు ఎవరు పంపలేదు. మాకు ఇప్పుడు నెల అవుతుండే నాలుగు పెట్టుకోవచ్చు, ఇరవై ముప్పై రోజులు అవుతుంది. అది మందు మొదలు దొరుకుతలేదు, ఏరియా దొరుకుతలేదు.
దొరుకు నీది ఏ ఊరు, ఏ పేరు?
మూడు రోజులు ఆయన తిరగబట్టి
కుర్మయ్య.
కురుమయ్య. నువ్వు చెప్పు, కురుమూర్తి దేవుని మీద ఒట్టేసుకొని చెప్పు.
కరెక్ట్ నయా, మేము మూడు రోజులే అంటే చెప్తాను, ఈ దొరుకుతుందా లేదా అంటే నాని ఈ రగ్గు కప్పుకొని వచ్చి ఈడ ఏం చేసినా
మూడు
పడుకుంటు.
ఈడ
అమ్మ నువ్వు చెప్పమ్మా,
నా సార్ నాకు కూడా వేసాముంది సార్.
ఎన్ని రోజులు తిరుగుతున్నావు
మూడు రోజులే సార్, నాలుగు రోజులే.
అబద్ధం చెప్పడానికి మాకేం అలవాటు చెప్పు.
ఇంకా ఆ ఇంకా తిరిగి తిరిగి తెస్తున్నాం.
నువ్వు నువ్వు పెద్ద మనిషి? ఏ పేరు నీ పేరు?
ఆకలి కొని దుప్ప కొని ఈడ పడ్డాం సార్.
అమ్మా అక్క నువ్వు చెప్పక్క, ఏ ఊరు నుంచి వచ్చు,
ఆ, ఆడ వ్యవసాయం చేద్దామా, ఆడ కలుపు చేనులు కలవాలేనా, మేము ఈడ తిరగాలి సార్.
గాలిలో బడికి వెళ్ళి వచ్చినా మూడు రోజులు ఆయన అసలు మూడు గంటలకు వస్తున్నాయి. ఈ పత్తి చీరల మంది పోయా మాకు కోపం వస్తున్నాయి. పిండి సంచులు తిరుగుతూ కాలు గుంజుతున్నాయి.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు?
మూడు రోజులు దొరకలేదు.
ఇప్పుడు ఆయన ఫిట్స్ వచ్చి పడిపోయింది కదా, ఆయన నీకైనా ముందు వచ్చిందా, నీ తర్వాత వచ్చిందా?
ఆ మా కన్ను ముందరనే వచ్చిండు ఆయన.
ఎరువు బస్తాలకు నువ్వు ఎరువు బస్తాల గురించి వచ్చినావా, లేకపోతే కాంగ్రెస్ బదా చేయడానికి వచ్చినావా?
పిండి పిండి సంచి గురించి వచ్చిన ఈ కారట ఏంటి తీసుకొని బీఆర్ఎస్ లేని పంపిస్తున్నా.
బీఆర్ఎస్ వాళ్ళు పంపించిన ఊర్లో?
నాకు పిండి సంచులు అవసరం వచ్చిన కారట తీసుకొని కారట తీసుకొని
మరి మీరు పిండి సంచులు అవసరం లేకుండా వచ్చినా అని చెప్తున్నారు, వాళ్ళని ఏమనాలి మరి?
వాళ్ళకు బల్బ్ ఎక్కువ అయ్యా వాళ్ళు అట్లా మాట్లాడుతున్నా. మా కాకపోతే పిండి సంచులు అని వచ్చిన.
రైతులకు క్షమాపణ చెప్పి మీరు బాధ్యత తీసుకొని ఉచితంగా పంపిణీ చేస్తారా చూడండి. అర్ధగంట సేపు అయింది, ఇక్కడ రైతు ఫిట్స్ వచ్చిపోయిండు. ఇక అర్ధగంట తర్వాత వచ్చింది అంబులెన్స్. ఆ అంబులెన్స్ని మేము ఉన్నప్పుడు గిఫ్ట్ స్మైల్ కింద ఎనిమిది అంబులెన్స్ కొనిచ్చినాం. మా ఫోటోలు కూడా తీసి పడేసారు. ఫ్రీగా కొనిచ్చినటువంటి అంబులెన్స్కు వాళ్ళ ఫోటోలు పెట్టుకుని సంతోషం పెట్టుకోండి, కనీసం దాని నిర్వహణ చూసుకోండి. అంబులెన్స్లో ఆక్సిజన్ అందక ముసాపేటలో ఒక రైతు చచ్చిపోయిండు. ఇంకా మా విలేకరు సాబ్ చెప్తున్నాడు, మా మా అన్న కోసిగిలో కూడా అట్లయిందని చెప్పి. ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలోనే అంబులెన్స్లో రాక ఆయన చనిపోయిండు అంటే చెప్పేసి.